చెట్టు గుట్టలు తిరిగటి వాడను నామము త్రికన్నుడందురుగా.
చెట్టు గుట్టలు తిరిగడి వాడను నామము త్రికర్ణుడందురుగా.
నా నామము త్రికన్నుడందురుగా.
నామము త్రికర్ణుడందురుగా.
చెట్టు ఎక్కి ఆ చిటారి కొమ్మల పండ్లు ఫలాలు తిందునుగా.
చెట్టు ఎక్కి ఆ చిటారు కొమ్మల పండ్లు ఫలాలు తిందునుగా.
పండ్లు ఫలాలు తిందునుగా.
పండ్లు ఫలాలు తిందునుగా.
ఉడుతా ఉడుతా ఊస్మయంగా పైనుండే దునికటగా.
ఉడతా ఉడతా ఊచానంగా పైనుండేనే దునికెదగా.
నే పైనుండే దునికటగా.
పైనుండేనే దునికెదగా.
చెట్టు గుట్టలు తిరిగటి వాటను నామము త్రికన్నుడందురుగా.
చెట్టు గుట్టలు తిరిగడి వాడను నామము త్రికర్ణుడందురుగా.
నా నామము త్రికన్నుడందురుగా.
నామము త్రికర్ణుడందురుగా.
ప్రేమతో రాముడు దగ్గర పిలిచి మూడు గీతలు దువ్వెనుగా.
ప్రేమతో రాముడు దగ్గర పిలిచి మూడు గీతలు గీసెనుగా.
ఆ మూడు గీతలు దువ్వెనుగా.
మూడు గీతలు గీసెనుగా.
ధరణి కల్పగురి పురముల వెలసిన పరమాత్ముడనే నమ్మిదిరా.
ధరణి కల్పగురి పురముల వెలసిన పరమాత్ముని దలిచెదగా.
ఆ పరమాత్ముడనే తలిచెదగా.
పరమాత్ముని దలిచెదగా.
చెట్టు గుట్టలు తిరిగటి వాటను నామము త్రికన్నుడందురుగా.
చెట్టు గుట్టలు తిరిగటి వాడను నామము త్రికర్ణుడందురుగా.
నా నామము త్రికన్నుడందురుగా.
నామము త్రికర్ణుడందురుగా.
సేవక
మీకు రెండు వేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
స్వామి మాకు రెండు వేల వందనాలు పెట్టిన మరి ఎందుకు పెట్టిన అవతలు కాదు స్వామి.
హె సేవక,
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణం, ఎటు పోతారు, ఎందుకు వచ్చిర్రు, మాకు ఏం తెలియకపోయే, ఎటు పోతారు, మీ యొక్క పేరు చెప్పండి.
సూపర్.
మా యొక్క నామము చెట్టు గుట్టలు తిరిగటి వాడను త్రికన్నుడన్ను ఉడతందురు సేవక.
మీరు చెట్టు గుట్టలన్నీ తిరుగుతారు, మీరు ఉడతారా?
అవును సేవక,
ఆహా, ఉడతా అంటే చెట్లన్నీ మీ మొత్తం మీ రాజ్యం మీదేనా?
అవును సేవక,
అయితే మీరు చెట్లు గుట్టలు మొత్తం తిరుగుతారా?
అవును సేవక. శ్రీరామచంద్రుడు వారధి కడుతున్నారని నాకు తోచిన సాయం చేయుటకు వెళ్తున్నవాడను.
శ్రీరామచంద్రుడు వారు కడతారు, మీరు పోతారు.
అవును సేవక.
స్వామి నాకు డౌట్, డబ్బల మీరు చెట్టు మీద అత్త ఎడబోతారు మరి?
ఏం సేవక? నేను కొరికి చంపుతాను సేవక.
కొరకు చంపుతారా మమ్మలను?
అవును సేవక.
ఇక లాస్ట్ నువ్వు ఒక్కనే ఉన్నావు స్వామి, ఇక అందరు వేయరు. నేను కొరికినా ఓకే, కొరుకున్నా ఓకే.
హె సేవక, ఏమంటుతుంటివి?
ఏ అబ్బతో నిన్నీతోని ఇప్పుడు నీ పరిగాశం ఆడ పెళ్ళానికి ఒక్కనే నేను కానీ
దరుండరా మూర్ఖ.
అబ్బో నీ బాంచ నాయన పెద్ద డైలాగే. అయితే ఇప్పుడు మీరు వాద కట్టడానికి మీ అంత సాయం చేసడానికి పోతారా?
అవును సేవక.
మనల్ని తీసుకుపోతారా?
రాము సేవక.
మీ ఎంబర్ రమ్మంటారా?
రాము సేవక.
నాకు లేస్తే అవన్నీ మీరు లేపుతారా నాకు?
లేతే సేవక. లేతే సేవక.
అలాగే మహారాజు మీ ఎంబడి నేను అత్త భార్య.
రాము సేవక.
ఇక లాస్ట్ ఇది ఒక్కటే ఛాన్స్. ఇక మీరు రమ్మన్నారు, వచ్చిన ఆధార్ లేదు మన లేదు మా ఆంధ్ర వేరు. ఇక ఇక మనే ఉన్నాం ఇద్దరం, ఇక పోదాం భార్య.
రాము సేవక.
పా ఇది సంతోషం.
సముద్రములెల్ల బారటి నామము సముద్రుడందురుగా.
సప్త సముద్రములెల్ల బారటి నామము సముద్రుడందురుగా.
సప్త సముద్రములెల్ల బారటి నామము సముద్రుడందురుగా.
నా నామము సముద్రుడందురుగా.
నామము సముద్రుడందురుగా.
సకల కోటి ఆ జీవరాశులు నాలో నివాసముండునుగా.
సకల కోటి ఆ జీవరాశులు నాలో నివాసముందురుగా.
సకల కోటి ఆ జీవరాశులు నాలో నివాసముండునుగా.
సకల కోటి ఆ జీవరాశులు నాలో నివాసముందురుగా.
నాలో నివాసముండునుగా.
నాలో నివాసముందురుగా.
అప్పుడప్పుడు పాపమె చాయిన భూమంతయునే గప్పెదగా.
అప్పుడప్పుడు పాపము దాయగ భూమంతయునే గప్పెదగా.
ఆ భూమంతయునే గప్పెదగా.
భూమంతనే గప్పెదరా.
సప్త సముద్రములెల్ల భారటి నామము సముద్రుడందురుగా.
సప్త సముద్రం ఎల్లవాడని నామము సముద్రుడందురుగా.
నా నామము సముద్రుడందురుగా.
నామము సముద్రుడందురుగా.
సృష్టికి ముందు పుట్టిన వాడను బుధ జనహితుడను నే వినరా.
సృష్టికి ముందు పుట్టిన వాడను బుధజనహితుడను
ఆ బుధ జనహితుడను నే వినరా.
బుధజనహితుడను నే వినరా.
ఆ నాలుగు యుగములు గడిచిన వెనక ప్రపంచమే జలమయమగురా.
నాలుగు యుగములు గడచిన పిమ్మట ప్రపంచమే జలమయమగుగా.
ఆ ప్రపంచమే జలమయమగురా.
ప్రపంచమే జలమయమగురా.
అప్పుడు ఆది నారాయణుడు శేషతల్పుడై ఉండునురా.
అప్పుడు ఆది నారాయణుడు శేషతల్పుడై
శేషతల్పుడైయుండునురా.
శేషతల్పుడై ఉండునురా.
ధరణి కల్ప గురిధాముడైన శ్రీహరి పాదంబుల నమ్మితిరా.
ధరణి కల్ప గురుధాముడైన శ్రీహరి పాదంబులు నమ్మితిరా.
ధరణి కల్ప గురిధాముడైన శ్రీహరి పాదంబుల నమ్మితిరా.
ధరణి కల్ప గురుధాముడైన శ్రీహరి పాదంబులు నమ్మితిరా.
నే హరి పాదంబుల నమ్మితిరా.
హరి పాదంబులు నమ్మితిరా.
అసప్త సముద్రములెల్ల బారటి నామము సముద్రుడందురుగా.
సప్త సముద్రములెల్ల బారటి నామము సముద్రుడందురుగా.
నా నామము సముద్రుడందురుగా.
నామము సముద్రుడందురుగా.
సేవక
స్వామి ఇంకా బాగానే మంది ఉన్నట్టున్నారుగా. స్వామి మీకు ఇవే పదివేలు వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
స్వామి మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురసారం మీ సభానికి తెలియజేయము.
అలాగే తెలుపదని వినుము. సప్త సముద్రములెల్ల బారటి నా యొక్క నామము సముద్రుడందరు.
మీ యొక్క నామము సముద్రం.
అవును, సకల కోటి ఆ జీవరాశులన్నింటికీ నేనే జీవనాధారము. అవును సేవక, అన్ని జీవరాశులకు నేనే జీవనాధారము సేవక.
ఏమేమి ఉంటాయి స్వామి మరి అందులో?
అన్నుంటాయి.
ఈ బొమ్మే, బొచ్చే, రవ్వు ఈ అంటే ఇక అలా సముద్రాలు బాగానే ఉంటాయి, కాకపోతే దొరకలేవు కొన్ని కొన్ని చేపలు.
జల్లే.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ శ్రీరామచంద్రుల వారు కపులతో కలిసి సముద్రంపై వారధి కట్టుతున్నాడు. ఆయన దర్శనమునకై వెళుతున్నవాడును.
అలాగే బాబు, వెళ్ళి రమ్ము.
పోవుటకు ఈ సముద్రంపై వారధి నిర్మాణం చేయుడు. అలాగే అలాగే నిర్మించదాం. జై జై రామ జానకి రామ
రామ జానకి రామ, జానకి రామ,
జై జై రామ జానకి రామ
జై జై రామ జానకి రామ.
రామ రామ పారంధామ
రామ రామ పరంధామ,
రామ రామ పారంధామ
రామ రామ పరంధామ,
జై జై రామ జానకి రామ
రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ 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 సీతారామ రామ రామ సీతారామ రామ రామ సీతారామ ఆ రాఘవ రామచంద్ర, ఏమిటి సుగ్రీవా?
పెరిగే లవణాంబుదియునెంత ప్రేమ లేక. ఆ రాఘవ రామచంద్ర, పెరిగే లవణాంబుదియునెంత ప్రేమ లేక తరులు తెచ్చిన పర్వతములు గడగడాయని మింగు సాగరము దేవా, దీని కృప మెట్లో శ్రీరామ తెలుపవయ్యా. ఆ రాఘవ రామచంద్ర, మేము వేయు పర్వతములన్నింటినీ ఆ యొక్క సముద్రుడు మింగివేయుచున్నాడు. దీని కృపమెట్లో స్వామి తెలుపవయ్యా.
ఓ సుగ్రీవా, ఇంత ధీరయు కలిగే నాలవ నంబుడంతట పెరిగేనా, ఇంత ధీరయు కలిగే నాలవ నంబుడంతట పెరిగేనా, పంతముత కపులంత తెచ్చిన పర్వతముల మృంగెనా, ఇంతలో శోకింపజేసిన ఈ క్షణమున వేతున్నా, రంతులేల విలంది బాణమునింతలో వదియింతున్నా. రే సముద్ర, రంతులేల విలంది బాణమునింతలో వదియింతున్నా. రే సముద్ర, నా యొక్క మహిమందలేక నా యొక్క కపిలేంచ పర్వతములు మృంగుచున్నవాడు, ఇదే నేను సంహరించేవాడు చూడుము.
హా రాఘవ, నా యందు కృపలేక నన్ను దృంచబుంటివా స్వామి, శాంతించుడు. శరణు రమేశ శ్రీరామచంద్రవో స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర
శ్రీరామచంద్రవో స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరధరణేశ శరణు రమేశ.
కరుణ విడిచి తమ శరము చదును మగా
అరుణ తమ శరణు
ధరలో తల చిరితగునా రాఘవ.
తలచి తగునా రామ.
శరణు రమేశ శ్రీరామచంద్రవో స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరధరణేశ శరణు రమేశ.
హా రాఘవ, నా యందు కృపలేక నన్ను దృంచబుంటివా స్వామి, శాంతించుడు.
ఓ సముద్ర, మున్ను రావణుండు వనజాక్షిని కొన్ని జన ధను జవిగుండు, మున్ను రావణుండు
వనజాక్షిని తెలుగు నన్ను జరుగుండు మున్ను రావణుండు.
వనజాక్షిని కొన్ని జన ధను జవిగుండు, మున్ను రావణుండు.
వనజాక్షిని కొలిచే నన్ను జలుగుండు మున్ను రావణుండు.
ఆ వనచర బలమును వడిగా గూడుకొని
వనచర బలమున వడిత
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
మున్ను రావణుండు వనజాక్షిని కొని జనధను జవిగుండు. మున్ను రావణుండు
వనజాక్షిని
ఒరే సముద్ర, ఆ యొక్క రావణుడు నా జానకిదేవిని కొనిపోయినందున నేను ఈ యొక్క వానలతో వారధి నిమిషకై వస్తుంది, నీవు నన్ను అడ్డగించిన వాడవైతివి.
హా రాఘవ రామచంద్ర, కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర
రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
స్థిరభక్తి చమీ చరణ యుగ్మమున దర్శనమునకై ధర బెరిగితి విను కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
హా రాఘవ, నా యందు నేరం ఏమీ లేదు, తమ పాదదర్శనమునకై అట్లు బెరిగితిని.
ఓ సముద్ర, అలాగా తరుచరా వీరులు గిరులను బెకలించిన రణశూరులు. తరుచరా వీరులు గిరులను బెకలించిన రణశూరులు. తరుచరా వీరులు
గిరులను బెకలించిన రణశూరులు. తరుచరా వీరులు
కలుగువారు గిరులు తెచ్చినను
గిరులు తెచ్చినను
హరించిన యా పరమద్రోహుడవు.
హరించిన యా పరమద్రోహుడవు.
హరించిన యా పరమద్రోహుడవు.
హరించిన యా పరమద్రోహుడవు.
తరుచరా వీరులు గిరులను బెకలించిన రణశూరులు. తరుచరా వీరులు
గిరులను బెకలించిన రణశూరులు. తరుచరా వీరులు.
ఏ సముద్ర, నా యొక్క కపూర్ల నుంచి పర్వతములు మినిగిన హీనుడవు, నిన్ను మన్నించజాలను.
హా రాఘవ రామచంద్ర, మురహరా శ్రీధరా వర పంకజ నేత్ర శిరభవ దూరా మురహరా శ్రీధరా
వర పంకజ నేత్ర శిరభవ దూరా మురహరా శ్రీధరా.
గిరుల వలన తమ రాక నెరింగియు
గిరుల వలన తమ రాక నెరంగియు
ధర నెరిగియు తమ చరణము గంటిని
ధర నెరిగియు తమ చరణము గంటిని.
మురహరా శ్రీధరా వర పంకజ నేత్ర శిరభవ దూర మురహరా శ్రీధరా
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహరా శ్రీధరా.
హా రాఘవ రామచంద్ర, పర్వతముల వలన తమ రాకడ తెలిసి పెరిగి తమ దర్శనం చేసుకుంటున్నాను స్వామి.
ఓ సముద్ర, లవణంబుజేయ రావణు దృంచుటకు జనుమిదేయ. లవణంబుజేయ
రావణు దృంచుటకు తను విధేయ లవణంబుదేయ.
రావణు దృంచుటకు జనుమిదేయ లవణంబుజేయ.
రావణు దృంచుటకు తను విధేయ లవణంబుదేయ.
ఆ కనుగొని మార్గం ఇవ్వకున్నను,
కనుగొని మార్గం ఇవ్వకున్నను,
కనుగొని మార్గం ఇవ్వకున్నను,
కనుగొని మార్గం ఇవ్వకున్నను,
సవినయముగని సంహరించదను.
సవినయముగా నేను సంహరించదను.
లవణంబుజేయ రావణు దృంచుటకు జనుమిదేయ లవణంబుజేయ.
రావణు దృంచుటకు తను విధేయ లవణంబుదేయ.
అరే సముద్ర, నేను నా యొక్క కపి కపిబలమును కూడుకొని ఆ యొక్క రావణుని దృంచకపోవచ్చున్నవాడును.
హా రాఘవ రామచంద్ర,
అడ్డగించినచో నిన్ను సంహరించదను.
వనజాక్ష వినుమా వనచరులు తెచ్చి ఆ గణగిరులందు వనజాక్ష వినుమా.
వనచేలు తెచ్చుయా గణగిరులందు వనజాక్ష వినుమా.
అనువుగా మీ నామములికించిన
అనువుగా మీ నామము లిఖించిన
వననిధి అందున వరుసలమునుగవు. వనజాక్ష వినుమా వనచరులు తెచ్చి ఆ గణగిరులందు వనజాక్ష వినుమా.
వనచెరులు తెచ్చుయా గణగిరులందు వనజాక్ష వినుమా.
హా రాఘవ రామచంద్ర, కపివరులు తెచ్చు పర్వతములపై శ్రీరామ అని వ్రాయుడు, ఆ యొక్క శిలలు మునగవు.
ఆ సముద్ర, నీ వచనమందు లవణంబు జయ మరి నమ్మియుందు. నీ వచనమందు నీ వచనమందు లవణంబు జయ మరి నమ్మియుందు. నీ వచనమందు కేవలము గణిత మటుగా కున్నను, కేవలము గణిత మటుగా కున్నను, అవని కల్పగురి హరి నేనుంటిని, అవని కల్పగురి హరి నేనుంటిని. నీ వచనమందు లవణంబు జయ మరి నమ్మియుందు. నీ వచనమందు.
లవణంబు
ఆ సముద్ర, నీ యొక్క పలుకులు నిజమని నమ్మి ఉన్నాను.
హా రాఘవ రామచంద్ర,
ఒకవేళ కానిచో నిన్ను దృంచువాడను.
కల్లలాడను శ్రీరామ కల్లలాడను శ్రీరామ కలుషహరణ.